Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి Egg dum biryani. సో అందరికీ ఎంతో ఇష్టమైన ఎగ్ దమ్ బిర్యానీని చాలా ఈజీ ప్రాసెస్లో అలానే సూపర్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో దానికోసం ఇక్కడ six to seven tablespoons ఆయిల్ని వేసుకోవాలి. మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు. సో ఇలా మంచి కలర్లోకి వచ్చాయి. సో ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు బాయిల్డ్ ఎగ్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో కొద్దిగా పసుపు అలానే కారంని వేసి ఈ ఎగ్స్ అన్నిటిని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మంచి కలర్లోకి వచ్చేసాయి. సో ఇవి కూడా ఒక పక్కన పెట్టేసి whole garam masala, star flower, ఇలాచీ, లవంగాలు, సాజీరా, కొద్దిగా బిర్యానీ ఆకు, చెక్క, జాజికాయ, జాపత్రిని వేసేయాలి. అదే ఆయిల్లో ఈ మసాలాలు అన్నీ కూడా వేసేయాలి. సో ఇప్పుడు టొమాటోస్ని ఇలా పేస్ట్ చేసేసి టొమాటో పేస్ట్ని కూడా వేసేయాలి. సో ఈ టొమాటో పేస్ట్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ టూ టొమాటోస్ని యూస్ చేశాను. సో ఇందులోకి ఇప్పుడు పెరుగును కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ పెరుగుని వేసుకొని half teaspoon whole garam masala powder, అలానే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. సో ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఒకసారి అంతా మిక్స్ చేసేయాలి. ఇది ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవ్వగానే ఇప్పుడు వన్ టీ స్పూన్ సాల్ట్, అలానే పుదీనా, కొత్తిమీర, మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసేయాలి. సో ఇవన్నీ కూడా వేసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేయాలి. సో చూస్తున్నారు కదా, మనకి ఈ మసాలా అయితే సూపర్గా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు చివరిగా ఇందులోకి ఎగ్స్ని యాడ్ చేసేయడమే. ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేసే ముందే మనం రైస్ని నానబెట్టాలి. ఒక టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ని ఇక్కడ నేను యూజ్ చేస్తున్నాను. సో ఇది ముందే రైస్ని నానబెట్టి రెడీగా పెట్టేశాను. సో ఇప్పుడు రైస్కి వాటర్ని పెట్టేసేయాలి. సో వాటర్లో హోల్ గరం మసాలాని వేసుకోవాలి. స్టార్ ఫ్లవర్, ఇలాచి, లవంగాలు, బిర్యానీ ఆకు, అలానే స్టోన్ ఫ్లవర్ని కూడా వేసి కొద్దిగా సాజీరా, పుదీనా, అలానే one tea one teaspoon salt, అలానే లెమన్ని కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మరిగించుకోవాలి. సో ఈ వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అయ్యాక మనం నానబెట్టిన రైస్ని వేసేయడమే. సో ఒకసారి మిక్స్ చేసేసి మనం రైస్ని బాయిల్ చేసుకోవాలి. ఒక eighty to ninety percent rice cook అయిపోవాలి. సో ఇక్కడ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో ఇది ఇందులోకి యాడ్ చేసేయడమే. సో అంతా కూడా ఇలా మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మసాలాలోకి ఇలా లేయర్స్గా వేసుకోవాలి రైస్ అంతా కూడా. సో చివరిగా రైస్ అంతా కూడా వేసేసి బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అలానే ఇది పసుపు వాటర్ అండి. సో ఇది కూడా వేసేసి మనం లిడ్ క్లోజ్ చేసేయడమే. సో ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. సో పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది, మీకు అడుగు కూడా ఏమంటదు. సో ఆఫ్టర్ టెన్ మినిట్స్ మీకు చూపిస్తున్నాను. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో మీరు ఎప్పుడైనా ఎగ్ దమ్ బిర్యానీని ఈ ప్రాసెస్లో ఫాలో అయిపోయి చేసేయండి. చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు, అంత పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సో చూసారు కదా, రైస్ పొడి పొడిగా సేమ్ Restaurant style లోనే టేస్ట్ అండ్ టెక్స్చర్ ఆల్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. సో తప్పకుండా ఈ ప్రొసీజర్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.